కొన్నిసార్లు అడగకుండానే అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటాం మనం ఇతరులకు. అలాంటి సమయంలో మనకు మనంగా ఒక్కసారి ఆలోచించి వెనక్కి ఎలా తగ్గాలి అన్న విషయం గురించి ఈ వీడియోలో చూద్దాము. కొన్నిసార్లు కొన్ని సమయాల్లో మనకు తెలియకుండానే అత్యుత్సాహం ఎదుటివారి విషయాల్లో చూపిస్తూ ఉంటాము. వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు అడగకపోయినా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాము. ఇతరుల లైఫ్లోకి ఎక్కువగా తొంగి చూడటం లాంటివి చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి వాటికి మనం ఎలా దూరంగా ఉండాలి అనేది కాన్సెప్టు. మనకు మనం ఆలోచించుకొని ఒక అడుగు వెనక్కి తగ్గి మన పని మనం చూసుకోవడం, లేనిపోని గొడవలకు దూరంగా ఉండడం, అలాగే మన హద్దులో మనం ఎలా ఉండాలి, బంధాలను ఎలా కాపాడుకోవాలి, మన టైం అండ్ ఎనర్జీని ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. కొన్నిసార్లు మనం మన లైఫ్ మీద కన్నా ఇతరుల లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాము, ఎక్కువ కాన్సన్ట్రేట్ అనేది చూపిస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం మనకి చెప్పుకోవాల్సిన ఒకే ఒక్క మాట, నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అని మనకు మనం చెప్పుకొని కొన్ని విషయాల్లో కొన్ని సమయాల్లో మన హద్దుల్లో మనం ఎలా ఉండాలి అనే ఒక చిన్న విషయం గురించి ఇప్పుడు చూద్దాము. ఇందులో నాకు నేనుగా ఒక క్యారెక్టరు, రెండు క్యారెక్టర్లు అనేవి సిచ్యువేషన్ పరంగా క్రియేట్ చేసి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఓ పిన్ని ఏం చేస్తున్నావు? ఏం చేయడం లేదే, కూరగాయలు తరుగుతున్నాను కూర వండడానికి. ఏం చేస్తున్నావు? రా ఇట్రా, నువ్వు కూర్చో. ఏంటి పిన్ని సంగతులు ఏంటి? ఏం లేదే, చెప్పు, నువ్వే చెప్పు. ఏముంటాయి నా దగ్గర విషయాలు, డైలీ ఇంట్లో పనులే కదా చేసుకునేది నేను, నువ్వే చెప్పు. చెప్పడానికి ఏముంది పిన్ని, అదే ఆ సీత వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళ అబ్బాయిని ఆ ఫారెన్లో చదివిచ్చారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి. ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఎంత కష్టపడ్డారు వాళ్ళు ఆ పిల్లవాడిని చదివించడానికి, ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని తిప్పలు పడ్డారు నీకు తెలుసు కదా. ఎవరు ఆ సీత వాళ్ళ అబ్బాయా? ఏం చేశాడేంటి? ఏం చేయడం ఏంటి పిన్ని, ఆ అబ్బాయి చదువుకోమని పంపిస్తే నేను చదువుకోను, నేను ఫోటోగ్రఫీ చేస్తాను, నాకు ఫోటోగ్రఫీ అంటే ఇష్టము అని చెప్పి తిరిగి వచ్చేసాడంట. పాపం వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారో. అలాగే వాళ్ళ అమ్మాయి కూడా బాగా ఉద్యోగం చేసుకొని బతికిద్దిలే అని చెప్పి వీళ్ళు ఎంతో కష్టపడి చదివిస్తే ఆ అమ్మాయి ఏమో నేను పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పి జాబ్ మానేసి ఇంట్లోనే కూర్చొని ఉందంట. వాళ్ళేందో వాళ్ళ పనులేందో.
అసలు ఫస్ట్ వాళ్ళ గురించి నీకెందుకే ఆలోచన? వాళ్ళ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, వాళ్ళు ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మరి ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో అది మనకు తెలియదు కదా. వాళ్ళ అబ్బాయి చదువు ఆపేయడానికి కారణం ఏమిటో మనకు తెలియదు కదా. ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ ఏం ఫోటోగ్రఫీ మీద ఉందేమో, చదువులో రాణించలేను అని అనుకుంటున్నాడేమో, తనకిష్టమైన పనిని ఎన్నుకున్నాడేమో మనకి తెలియదు కదా. తెలియని విషయాన్ని ఎందుకు అలా మాట్లాడుకోవడం? అలాగే వాళ్ళ అమ్మాయి కుటుంబాన్ని, భర్తని, పిల్లల్ని బాగా చూసుకోవాలని అనుకుంటుందేమో, జీవితంలో కుటుంబాన్ని మంచిగా ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటుందేమో, జాబ్ దగ్గర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో మనకు తెలియదు కదా. వాళ్ళ గురించి మనమెందుకు ఆలోచించడం? నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అసలు? ఫస్ట్ వాళ్ళ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీ లైఫ్లో ఏమైనా ఉంటే అవి చెప్పు ముందు. నువ్వు జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు, నువ్వేం పని చేయాలనుకుంటున్నావు, దాని మీద దృష్టి పెట్టు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకెందుకే? మన పని మనం చేసుకోవడానికి, మన పని మనం చూసుకోవడానికి మనకి టైం సరిపోవడం లేదు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో వా ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది వాళ్ళకే తెలుసు, మనకు తెలియదు కదా. ప్రతీదీ మనం ఎదుటి వాళ్ళ గురించి జడ్జిమెంట్ ఇస్తూ కూర్చోకూడదు. రేపు మన లైఫ్లో గురించి, మన జీవితాల గురించి కూడా ఎదుటి వాళ్ళు రాంగ్ జడ్జిమెంట్లు, రాంగ్ స్టేట్మెంట్లు అనేవి ఇస్తూ ఉంటారు. ఏమంటావు? సరేలే పిన్ని. సరే, ఇంకా ఏంటి సంగతులు? ఇంకా ఏముంటాయి పిన్ని, ఈ ఫోన్లో ఒకటేమని హల్చల్ చేస్తున్నాయి ఇప్పుడు. అవి సమంత, శోభిత, నాగ చైతన్య గురించి. అదే ఈ మధ్యకాలంలో మొన్నే రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా శోభితకి నాగ చైతన్యకి. పాపం సమంత ఎంత బాధపడుతుందో, ఎంత ఏడుస్తూ కూర్చుందో పాపం. నాగ చైతన్యాన్ని ఎంత ఇష్టంగా పెళ్లి చేసుకుందో. ఈ శోభిత వల్లే వాళ్ళు విడిపోయారు పిన్ని, తెలుసా నీకు? అసలు ఎంత బాధపడుతుందో. అవునా, సమంత బాధపడుతుందా, ఏడుస్తుందా? నువ్వు వెళ్ళి చూసొచ్చావా? సమంత నీకేమన్నా ఫోన్ చేసి చెప్పిందా? లేదంటే సమంత దగ్గరకు నువ్వు వెళ్ళొచ్చావా? ఎవరు చెప్పారు సమంత బాధపడుతుంది, ఏడుస్తుంది, ఏడుస్తూ కూర్చుంది అని? ఈ విషయాలన్నీ మనం తెలిసి తెలియకుండా అసలు మాట్లాడకూడదు. ఫస్ట్ వాళ్ళ గురించి బాధపడుతూ మన టైంని, మన ఎనర్జీని వేస్ట్ చేసుకుంటున్నాము. ఫస్ట్ సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు స్టోరీస్ రాసుకుంటూ ఉంటారు, వీడియోస్ అనేవి చేసుకుంటూ ఉంటారు. మనం పని కొంచెం తక్కువ ఉన్న సమయంలో ఫోన్ పట్టుకొని ఫోన్ చూస్తూ వాళ్ళ విషయాల గురించి ఆలోచిస్తూ మనం చేయవలసిన పని గురించి మర్చిపోయి మన జీవితంలో మనం ఏం ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలన్న సంగతే వదిలేసి వాళ్ళు బాధపడుతున్నారని మనం కూడా బాధపడుతూ కూర్చోవడం కరెక్ట్ కాదు.
సమంత నిజానికి ఎప్పుడో మూవ్ ఆన్ అయిపోయింది. ఎందుకు అంటే తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నేను ఎప్పుడో ఈ బాధలో నుండి బయటికి వచ్చాను, లైఫ్ని చాలా మంచిగా లీడ్ చేస్తాను, నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పి తన ఫ్యాన్స్ కోసం ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. అది చూసావా నువ్వు? నాకు తెలిసి నువ్వు ఈ సోషల్ మీడియాలో ఎక్కువ టైం అనేది వేస్ట్ చేస్తూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ నువ్వేం చేయాలనే విషయం గురించి మర్చిపోతున్నావు. ముందు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే విషయాల గురించి కాదు, నీ జీవితంలో నువ్వెలా నీ జీవితాన్ని వైరల్గా మార్చుకోవాలన్నది ఆలోచించు. జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయం గురించి ఆలోచించు. నీ పని నువ్వు చూసుకో. ఎదుటి వాళ్ళ గురించి బాధపడుతూ నువ్వు బాధపడుతూ వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పి ఆలోచిస్తూ కూర్చోవడం కరెక్ట్ కాదు. నీ టైం వేస్ట్, నీ ఎనర్జీ వేస్ట్. ఏమంటావు? ఇంకా ఏంటి సంగతులు? నిన్ననే ఒక ఫంక్షన్కి వెళ్ళొచ్చాను పిన్ని నేను. అక్కడ నా క్లాస్మేటు ఒక అమ్మాయి కనిపించింది. తను లైఫ్లో చాలా సక్సెస్ అయింది, మంచి పొజిషన్లో ఉంది, మంచి జాబ్ చేస్తుంది, మంచిగా శాలరీ తీసుకుంటుంది పిన్ని. నేనేమో ఇలానే ఉండిపోయాను. ఎప్పుడూ కూడా ఎదుటివారి గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళు వాళ్ళ యొక్క సక్సెస్ల గురించి మనం మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించాలి. మనం సక్సెస్ అవ్వలేకపోవడానికి కారణం ఏమిటి? వాళ్ళు సక్సెస్ అవ్వడానికి కారణాలేంటి? వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు అనుభవించి ఉంటారు. చదవడం, ఉద్యోగం చేయడం అంటే మాటలా? చదువు అంటే అంత ఈజీనా? కష్టపడి చదివి ఉద్యోగం చేయడం అంటే అంత సులభంగా దొరికేదా? వాళ్ళు ఎంత కష్టపడితే, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపితే వాళ్ళు ఆ పొజిషన్కి వెళ్ళుంటారు. నువ్వేమాత్రం కష్టపడ్డావేంటి? ఎప్పుడు చూడు లేచిన కానించి ఫోన్ పట్టుకొని ఉంటావు, అటు ఇటు తిరుగుతూ ఉంటావు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి విషయాలు మోసుకొస్తూ ఉంటావు. నీ లైఫ్లో సక్సెస్ ఎలా వస్తుంది? వాళ్ళు సక్సెస్ అయ్యారు అంటే దానికి తగిన కష్టం చాలా ఉంటుంది వెనకాల, అది కనిపించని కష్టం. మరి నువ్వేమాత్రం కష్టపడుతున్నావు? కష్టం లేకుండానే ఎదుటి వాళ్ళ యొక్క సక్సెస్ల గురించి, వాళ్ళ విజయాల గురించి మాట్లాడటం అంత ఈజీగా మాట్లాడగలుగుతారా ఎవరైనా? ఇదిగో అమ్మాయి, చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఏది కూడా ఎవరైనా ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళారు అంటే, ఒక సక్సెస్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉంటారు, ఎన్నో కన్నీళ్లను దిగమింగుకొని ఉంటారు, ఎన్నో బాధలను తట్టుకొని ఉంటారు, ఎంతో ఒంటరి జీవితాన్ని గడిపుంటారు, వాళ్ళ మనసుకు ఎంతోమంది గాయాలు చేసి ఉంటారు, వాళ్ళని ఎందరో అవమానం చేసి ఉంటారు, వాళ్ళు ఎన్నిటినో త్యాగం చేసుంటారు. ఖచ్చితంగా నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపి ఉంటారో, సమయాన్ని ఎంతగా సద్వినియోగం చేసుకున్నారో, ఎన్ని పోట్లు పస్తున్నారో, ఇతరుల మాటలకు వాళ్ళ గుండె ఎన్నిసార్లు ముక్కలైపోయిందో, ఎన్ని బంధాలను కోల్పోయారో, జీవితంలో ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నారో, వాళ్ళు ఎంత సహనంతో ఎంత ఓర్పుతో మెలిగి ఉంటారో ఇతరుల దగ్గర. జీవితంలో తెలిసి తెలియని తప్పులు ఎన్ని చేశారో, చేసిన తప్పుల నుండి ఎన్ని గుణపాఠాలు నేర్చుకున్నారో, అనుభవ పాఠాలను ఎన్ని సరిదిద్దు సరిదిద్దుకున్నారో, ప్రతి క్షణం వారి కోసం వారు జీవితం అనే పోరాటంలో ఎంత యుద్ధం చేశారో, అవన్నీ కూడా లేకుండా ఎవరు కూడా ఒక ఉన్నతమైన స్థాయిలోకి స్థానంలోకి వెళ్ళరు. ఇది గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు కూడా ఒక విజయాన్ని చూడాలి అన్నా, ఒక సక్సెస్ లైఫ్ని లీడ్ చేయాలి అన్నా ఇవన్నీ ఎదుర్కోక తప్పదు. ఎప్పుడు చూడు వాళ్ళు సక్సెస్ అయ్యారు, వీళ్ళు సక్సెస్ అయ్యారు అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే సమయాన్ని నువ్వెలా సక్సెస్ అవ్వాలి అని ఆలోచించడానికి సమయాన్ని ఇవ్వు. నువ్వు ఎలా సక్సెస్ అవ్వాలని పని చేయడానికి సమయాన్ని ఇవ్వు. అంతేగాని వాళ్ళు బాగా లైఫ్ లీడ్ చేస్తున్నారు, వీళ్ళు బాగా లైఫ్ లీడ్ చేస్తున్నారు, ఈ విషయాల గురించి ఎప్పుడూ ఆలోచించకు. వీలైతే వాళ్ళను చూసి నేర్చుకో. అంతేగాని వాళ్ళ గురించి చెడు మాట్లాడటం, పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడుగా వాళ్ళ గురించి క్రియేట్ చేసి చెప్పడం, ఇలాంటి అంశాలు మనలో ఉండకూడదు, గుర్తుపెట్టుకో.
సరేలే, ఇంకా ఏంటమ్మాయి సంగతులు? ఏంటి సంగతులు అని అడుగుతావు పిన్ని? చెబితేనేమో అదని ఇదని వాయిస్తావు నన్ను. ఏం చెప్పమంటావు? ఉన్నదే చెప్పు. నిన్న మా మేనత్త వచ్చి వెళ్ళింది పిన్ని. ఏందంట సంగతులు? ఏం తెచ్చింది ఏంటి? ఏం మోసుకొచ్చింది విషయాలు? ఆ వాళ్ళ కోడల విషయమే చెబుతుంది పిన్ని. వాళ్ళ కోడలంటే సొంత కోడలు కాదులే పిన్ని, వాళ్ళ చెల్లెలు కోడలు అనమాట. వాళ్ళకి పిల్లలు లేరు. ఈవిడ గారు ఏం పిల్ల ఏంది, పిల్లల్ని ఎప్పుడు కంటారు ఏంది అని ఆ అమ్మాయిని ఒకటేమని సతాయిస్తూ ఉండిద్ది. ఆ విషయం గురించి వచ్చి నిన్న మా నాన్నతో మాట్లాడుతుంది. చెల్లెళ్ళ అమ్మాయి కోడలికి పిల్లలు లేరు, ఇంకెప్పుడు పుడతారు, పిల్లల్ని ప్లానింగ్ చేసుకోరు, ఏం చేసుకోరు, పెళ్ళైన రెండు మూడు సంవత్సరాల లోపే పుడితే పిల్లలు, లేకపోతే తర్వాత పుట్టరు, ఎంత చెప్పినా వీళ్ళు వినరు అని చెప్పి మా నాన్నతో డిస్కషన్ పెట్టింది పిన్ని నిన్న. మీ అత్తకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదే.
మీ అత్తే కాదులే, మీ అత్తలాగా చాలామందే ఉన్నారు పిల్లలు లేని వాళ్ళకి ఉచిత సలహాలు ఇచ్చేవారు. ఇంకా ఎన్నాళ్ళు అవుతుంది పెళ్ళయ్యి, ఇంకెప్పుడు పుడతారు, ఇంకెప్పుడు కంటారు, ఈ ప్రశ్నలు నిరంతరం ఎదుర్కొంటూనే ఉంటారు పిల్లలు లేని వాళ్ళు. నిజానికి వాళ్ళు లైఫ్లో కొన్ని గోల్స్ పెట్టుకొని, కొన్ని అచీవ్మెంట్స్ పెట్టుకొని అవి రీచ్ అవ్వాలని చెప్పేసి చాలా తపన పడుతూ పోరాడుతూ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. పిల్లలు పెళ్ళైన వెంటనే పుట్టగానే వాళ్ళకి సరైన లైఫ్లు ఇవ్వలేమని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అంటే వీళ్ళు లైఫ్లో స్థిరపడాలి అని ఆలోచించి కొంతమంది పిల్లల్ని కొంచెం లేటుగా కనాలి అని భార్యాభర్తలు ఇద్దరూ మంచి ఆలోచనతో జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ అవన్నీ పట్టించుకొని ఈ జనం మాత్రం నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాత్రం పర్సనల్గా కూడా కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా కాదు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాత్రం కావాలని వీళ్ళకే గాంగా మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టారని, వాళ్ళకు పుట్టలేదు అని కావాలని ఎదుటి వాళ్ళ యొక్క కోడళ్ళని కూతుర్లని, ఏమ్మా పెళ్ళై ఎన్నేళ్ళు అవుతుంది, పిల్లలు పుట్టలేదే ఇంకా, ఇంకెప్పుడు పుడతారు, ఇంకెప్పుడు కంటారు అని చెప్పి కావాలని గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేసి అడిగి వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు. నిజానికి ఆ విషయం మనకి అనవసరమైన విషయం. వాళ్ళ జీవితం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు నిర్ణయించుకుంటారు. మనం నిర్ణయించడానికి, మనం అడగడానికి మనం ఎవరమి? సాధ్యమైతే వాళ్ళని కొంచెం సపోర్ట్ చేసి ప్రేమించే విధానంలో చెప్తే చాలా బాగుంటుంది. కొంచెం నిదానంగా అడిగితే బాగుంటుంది, లేదు అంటే ఒంటరిగా ఉన్నప్పుడు అడిగితే బాగుంటుంది. అంతేగాని నలుగురిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళని కావాలని కించపరిచి గుచ్చి గుచ్చి మాట్లాడటంలో అది మనకి అనవసరమైన పని, అనవసరమైన ప్రశ్న కూడా. కాబట్టి ఈ విషయంలో పిల్లలు లేరు అని చెప్పి బాధపడే బాధ కన్నా వాళ్ళకి ఈ జనం అడిగే ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కూడా కాక చాలామంది జనంలో కూడా రాకుండా ఇన్ ఇళ్లల్లోనే ఉండిపోతున్నారు. వాళ్ళకి ఇంటర్నల్గా, మానసికంగా, శారీరకంగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ జనానికి తెలియదు. కానీ వాళ్ళకి మాత్రం వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ మాత్రం ఇవ్వాలి. ఎంత మందికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోరు. ఏ ప్రశ్న అడగాలి, ఏ ప్రశ్న అడగకూడదు, ఎక్కడ అడగాలి, ఎక్కడ అడగకూడదు అని. కానీ ఉచిత సలహాలు మాత్రం బాగా ఇస్తూ ఉంటారు. మన పని మనం చేసుకోవాలి, ఇలాంటి ప్రశ్నలు అడగకుండా, ఎదుటివారిని బాధ పెట్టకుండా. అవును పిన్ని, నిజంగానే పిల్లల విషయం గురించి మనం అడిగినప్పుడు వాళ్ళు చాలా బాధపడతారు. అసలుకే పిల్లలు లేక బాధపడుతూ ఉంటారు. కానీ వీళ్ళు అడిగే ప్రశ్నలకి ఇంకా ఎక్కువ బాధపడతారు. అలాగా ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టేటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. మన పని మనం చూసుకోవాలి. ఎక్కడికే లేచి వెళ్తున్నావు ఏంది? ఉండు పిన్ని, ఇప్పుడే వస్తాను. బయట ఏదో గొడవ జరుగుతుంది, అది చూసి విని వస్తాను, ఉండు. ఏం పిన్ని చెప్పు, పిలిచావేంది? ఏం లేదులేవే, కాసేపు కూర్చుంటావని పిలిచాను. వాళ్ళు ఎందుకు గొడవ ఆడుకుంటున్నారో తెలుసా పిన్ని? వాళ్ళు ఎప్పుడు చూడు గొడవ ఆడుకుంటూనే ఉంటారు. కొత్తగా పెళ్ళయిందంట, ఆరు నెలలేనంట అయ్యి. కానీ తొందరలో విడాకులు తీసుకోవాలనుకుంటున్నారంట పిన్ని. ఇప్పుడు అదే వాళ్ళ గొడవ. నేను వెళ్ళి ఇనొచ్చాను.
నీకెందుకే ఇప్పుడు దాకా నేను చెప్పింది ఏంది, నువ్వు మళ్ళీ చేసి వచ్చింది ఏంది? పక్క వాళ్ళ విషయాలు మనకెందుకు? వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, వాళ్ళ సమాచారాలు వీళ్ళ సమాచారాలు, మనము అలాగా ఒకరి సమాచారం ఇంకొకరికి చేరవేసామే అనుకో, మనకి ఏమాత్రం కూడా వాల్యూ ఉండదు. రేపు మనం మాట్లాడే మాటకు కూడా విలువ ఉండదు. ఎప్పుడు చూడు వాళ్ళు అది చేశారు, వీళ్ళు ఇది చేశారు, వాళ్ళు గొడవ ఆడుకున్నారంట, వీళ్ళు పొలం వేసుకున్నారంట, వాళ్ళు బంగారం కొనుక్కున్నారంట, వాళ్ళ పిల్ల అలిగొచ్చిందంట, వాళ్ళ పిల్లోడు లేచిపోయాడంట. ఈ మాటలు ఎప్పుడు తరచూ వింటూ ఉంటాము. వాళ్ళకి ఇంట్లో ఆలోచన కన్నా బయట ఏం జరుగుతుందా, బయట వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందా అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు దాని మీద ఎక్కువ టైం అనేది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఎక్కువ కేటాయిస్తూ ఉంటారు. కానీ అలాగా వాళ్ళ జీవితంలో ఏమాత్రం కూడా ఎదుగు బొదుగు అనేది లేకుండా, వాళ్ళకంటూ ఒక విలువ గౌరవం అనేది లేకుండా జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాగా నువ్వు ఉండొద్దమ్మాయి. నీవు ఏం చేయాలి, నువ్వు లైఫ్లో నీ గోల్ ఏంటి, నీ లక్ష్యం ఏంటి, నీ పని ఏంటి, నువ్వు నీ పని చేసుకొని నీ ఇంట్లో నువ్వు ఉండు. అంతేగాని వాళ్ళ గురించి వీళ్ళ గురించి సమాచారాలు ఎందుకమ్మాయి? టీవీ నైన్ న్యూస్ లాగా రాను రాను నీకు నిక్ నేమ్ కూడా పెడతారు, టీవీ నైను, ఎన్టీవీ ఇలాగా. ప్రతి ఒక్క న్యూస్ తీసుకొచ్చి చేరవేసి జనానికి చెప్పావనుకో, రేపు నీ నీ గురించి మొత్తం విషయాలు వాళ్ళు ఉండయి లేని అన్నీ చెప్తే నీకు ఎంత బాధ కలుగుతుంది. వాళ్ళ ఇంట్లో ఎందుకు గొడవ ఆడుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు ఎందుకు చదువులు ఆపేశారు, వాళ్ళు ఎందుకు పొలం వేసుకున్నారు, ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి కదా. వాళ్ళ విషయాల గురించి తెలిసి తెలియకుండా మనకి నచ్చినట్టుగా మనం మాట్లాడామే మాట్లాడామనుకో, అది అనవ రేపు మనం మాట్లాడిన విషయాలన్నీ వాళ్ళకి తెలియకుండా ఏమి ఉండవు, ఖచ్చితంగా తెలుస్తాయి. తెలిసినప్పుడు నీ మీద ఉన్నటువంటి మంచి ఒపీనియన్ అంతా కూడా మారిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండ ఉండాలి ఇలాంటి విషయాల్లో. మనం చూసింది చూసిన కాడే మర్చిపోవాలి, విన్నది విన్న కాడే మర్చిపోవాలి. తీసుకువచ్చి వేరొకరితో డిస్కషన్ అనేది పెట్టకూడదు. డిస్కర డిస్కషన్ అనేది పెట్టిందే కాక ఇంకా దాని గురించి ఎక్కువ సమాచారం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలిసిన సమాచారమే కాక ఇంకా పక్క వాళ్ళ దగ్గర ఏమైనా సమాచారం ఉందేమో అది కూడా పోగేసుకుందామని ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు చూడు బయట జనం వాళ్ళు ఏం చేశారు, వీళ్ళ ఇంటికి ఎవరు వచ్చారు, వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చారు, వాళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళారు, ఆమె ఏం చీర కట్టుకుంది, ఇతను అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఆ అబ్బాయి ఆ బజార్ ఎందుకు వెళ్ళాడు, ఈ కుక్క ఇటు ఎందుకు వచ్చింది, ఇవన్నీ మనకి టైం వేస్ట్ ఆలోచనలు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది, మన పని మనం చూసుకొని మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ మన జీవితంలో మనం ముందుకు వెళ్దాం.
ఒక్కోసారి కొంతమంది బాధలో ఉండి నిన్ను సలహాలు అడుగుతూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు బాధలో ఉన్నారని నువ్వు లోపల ఆనందపడి లోపల ఒక సైకోలాగా బిహేవ్ చేయకూడదు. వాళ్ళు ఏదో నువ్వు ఒక మంచి సలహా ఇస్తావని, లేదు అంటే నీ నుండి ఏదో ఒక ఓదార్పు కోరుకుంటున్నారా అని వాళ్ళ బాధని షేర్ చేసుకుంటారు. అంత మాత్రాన వాళ్ళని నువ్వు అలుసుగా చూడకూడదు. ఒక్కోసారి మనం ఒక్కొక్కరికి ఉచిత సలహాలు వాళ్ళు అడగకపోయినా ఇస్తూ ఉంటాము. నిజానికి అది మనకి అనవసరమైన పని. వాళ్ళకి అవసరమైతే వాళ్ళు ఒక మంచి సలహా ఇవ్వమని నోరు తెరిచి అడుగుతారు. అడిగినప్పుడు వీలైతే నీకు చేతనైతే ఒక మంచి సలహా ఇవ్వు. అంతేకాని వాళ్ళని ఆ సమయంలో బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. నువ్వు అప్పుడు అలా చేసావు, అప్పుడు ఇలా చేసావు, అందుకే ఇలా జరిగింది అని. చేతనైతే ఒక మంచి సలహా ఇవ్వండి, లేదు అంటే మౌనంగా విని ఊరుకోండి. ఇప్పటి వరకు చెప్పిన సందర్భాలు నిత్యం మన జీవితంలో మనం రోజు చూసేటువంటివే, మనకి ఎదురయ్యే పరిస్థితులే. కాబట్టి ఇలాంటి వాటిలో మనం ఉండకుండా ఉండేలాగా చూసుకోవాలనేదే నా యొక్క వీడియో, ఈ కాన్సెప్ట్. మీకు గనక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకొని వెళ్ళే బాధ్యత అయితే మీదే friends. Thank you so much. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి. Thank you so much.